మద్దికుంట స్వయంభు రామలింగేశ్వర స్వామి వారిని ప్రభుత్వ సలహాదారులు shabbir ali పట్టు వస్త్రాలను సమర్పించి దర్శించుకున్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట అటవీ ప్రాంతంలో గల శ్రీ స్వయంభూ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ shabbir ali ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో ఏర్పాటు చేసిన శివపార్వతుల కళ్యాణంలో shabbir ali పాల్గొన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయంలో భక్తులతో ఆలయం మారుమ్రోగుతుంది. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ సమస్య లేకుండా ట్రాఫిక్ స్థలాలను కేటాయించారు. ఆలయంలో భక్తులతో శివనామ స్మరణంతో మారుమ్రోగింది. అనంతరం ప్రభుత్వ సలహాదారులు shabbir ali మాట్లాడుతూ పురాతన ఆలయం కలిగిన బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండడం వల్ల టూరిజం డెవలప్మెంట్ గా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో మాట్లాడి త్వరలోనే ఆలయానికి తీసుకువచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ప్రభాకర్, ఆలయ కమిటీ అధ్యక్షులు, సభ్యులు, ప్రతినిధులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అస్మిన్ సుముహూర్తకాలతుభ్యం నమః. పాద ప్రక్షాళన కృత్వా భోజనం కరిష్యే. అస్మిన్ పాదహేతాయ నమః. బాబు వచ్చారు బాబు, వచ్చారు వచ్చారు. కమిటీ వాళ్ళు.
అంటే చెరువు, రామస్వామి అంటే రాముడు దేవుడు. తర్వాత శివలింగానికి స్నానాలు చేపించినట్టుగా బుగ్గ రామ లింగేశ్వర స్వామి టెంపుల్. దానికి మరి ఇంత మంచి అడవి ఇప్పుడు ఎక్కడ మిగలలేదు, ఈయనే మిగిలింది. ఈ అడవిలో ఇక్కడ సౌకర్యాలు లేనందుకు అప్పుడు కరెంటు అండ్ రోడ్స్ ఇవన్నీ తర్వాత లక్షల మంది ఇక్కడ పూజలకు వస్తున్నారు. దాని తర్వాత కేవలము అప్పుడు శివరాత్రి నాడే పూజలు అయ్యేది, కానీ ఇప్పుడు ఎవ్రీడే యాత్రికులు వస్తున్నారు, ఫ్రీ భోజనం ఇస్తున్నారు టెంపుల్ కమిటీ వాళ్ళు. ఇక్కడ మొత్తం రాష్ట్రంలో టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఇలాంటి టెంపుల్ ఉన్నది అని కూడా ఎవరికి తెలియదు. దాని విషయంలో గతంలో నేను అనుకున్నాను కానీ కాలేకపోయింది. ఈసారి టూరిజం డిపార్ట్మెంట్లో టూరిజం మినిస్టర్ మనోడే, మన జూపల్లి కృష్ణారావు గారికి తొందరగానే ఇక్కడ ఏరియాకు తీసుకొచ్చి దీన్ని టూరిజం డిపార్ట్మెంట్లో కలిపితే రేపు ఫ్యూచర్లో మొత్తం తెలంగాణకి కాకుండా ఆంధ్రప్రదేశ్ కాకుండా అందరూ భక్తులు ఇక్కడికి వచ్చి ఈ వాతావరణంలో ఇలాంటి ఆ ఫారెస్ట్లో ఇలాంటి ఆ జమానా కట్టిన గుడికి వస్తున్నారు. మరి ఒకసారి ప్రభాకర్ పంతులు గారికి, ఇక్కడ కమిటీ మన లచ్చిరెడ్డి గారికి, అలాగే దాంట్లో పాల్గొన్న నా ప్రవీణ్ కానీ ఇంకా అందరితో సహా మా కాంగ్రెస్ నాయకులకు పేరు పేరున ప్రతి సంవత్సరం చాలా ఘనంగా చేస్తారు. ఎలాంటి చందాలు లేకుండా వాళ్ళే స్వయంగా వేసుకొని ఇంత భోజనం కూడా ఫ్రీ భోజనాలు పెడుతున్నారు. మరొకసారి వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ టెంపుల్కు రెనోవేట్ చేయాలని అనుకుంటున్నారు. దాన్ని కూడా హైదరాబాద్లో మా సురేష్.
యుగంలో స్థాపించినటువంటి శ్రీ రాత సీతారామచంద్రుడు స్థాపించినటువంటి ఈ యొక్క లింగము బుగ్గ బుగ్గను తయారు చేసి రాముడు తీసుకువచ్చి లింగం మీద పోయడం వల్ల బుగ్గ రామ లింగ దేవస్థానం అని పేరుగాంచినది. ఈ క్షేత్రానికి సుమారు పదమూడు సంవత్సరాల్లో ఈ క్షేత్రము దినదిన అభివృద్ధి చెందుతుంది. కావున ఇటు క్షేత్రానికి వచ్చిన వారికి భక్తులకు కొంగు బంగారం నిలిచినటువంటి స్వామి వారి కోరిక చెందినటువంటి శ్రీ స్వయం బుగ్గరామలింగేశ్వర స్వామి క్షేత్రంలో ఈ రోజు శివ కళ్యాణము రథోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి. మరియు నిన్నటి రోజు ఈ యొక్క ఆలయం వద్ద ఊరేగింపు సేవ నిర్వహించబడింది. రేపటి రోజు అగ్నిగుండ ప్రవేశంలో నిర్వహించబడుతున్నాయి. కావున ఇట్టి కార్యక్రమానికి అశేష జనవాహిని విచ్చేశారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాము. అదేవిధంగా ఇట్టి ఆలయం వద్దకు ఈ రోజు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా మొహమ్మద్ shabbir ali గారు, లోయపల్లి నరసింహరావు గారు ఇప్పటి వరకు విచ్చేశారు. తదితర పోలీస్ యంత్రాంగం వాళ్ళు కూడా విచ్చేశారు. వారికి వారి